ఆపరేషన్ సింధూర్పై పాకిస్తాన్ అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ సంచలన వ్యాఖ్యలు చేశాడు. పహల్గామ్ దాడికి ప్రతీకారంగా మే 7న భారత్ చేపట్టిన సైనిక ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్లోని అగ్ర నాయకత్వం తీవ్ర భయాందోళన చెందినట్లు ఆయన అంగీకరించారు. ఆ సమయంలో ప్రాణరక్షణ కోసం తనను బంకర్లోకి వెళ్లాలని పాకిస్తాన్ సైనికాధికారులు, సైనిక కార్యదర్శి తనకు సూచించారని, అయితే అందుకు తాను నిరాకరించినట్లు ఆసిఫ్ అలీ జర్దారీ తెలిపారు. కాగా భారత క్షిపణుల ధాటికి పాకిస్తాన్ బెంబేలైపోయిందన్న విషయం ఈయన మాటల ద్వారాతో స్పష్టమైంది. ఏదేమైనా పహల్గామ్లో అమాయక టూరిస్టులను పెద్ద ఎత్తున హతమార్చి అత్యంత నీచాతి నీచంగా వ్యవహరించిన పాకిస్తాన్ మూలాలున్న టెర్రరిస్టులకు బుద్ధి చెప్పేందుకే భారత్ ఆ దేశంలో ఉన్న ఉగ్ర స్థావరాలను లక్ష్యంగా చేసుకుని పెద్ద ఎత్తున దాడులకు తెగబడింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో జరిగిన ఈ దాడులు పాకిస్తాన్ ప్రతి దాడులకు దిగే లోపే ఆ దేశంలో కీలకమైన ఎయిర్ బేస్లను ధ్వంసం చేయడం ద్వారా ఆ దేశానికి గట్టి బుద్ధి చెప్పారు. ఈ నేపథ్యంలోనే విదేశాలని ఆసరాగా చేసుకొని బ్రతిమలాడి యుద్ధ విరమణకి అంగీకరించేలా పాకిస్తాన్ చేయగలిగి బ్రతికిపోయింది. లేదంటే ఆపరేషన్ సింధూర్ కొనసాగి ఉంటే పాకిస్తాన్ ఇక భవిష్యత్తులో కోలుకునే పరిస్థితే లేకుండా పోయేది. భారత నాయకత్వం కూడా విదేశాల నుంచి వస్తున్న ఒత్తిడికి తలొగ్గి ఆ దేశ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఆపరేషన్ సింధూర్ను తాత్కాలికంగా ఆపివేసింది.